NTR జిల్లా CPIకార్యదర్శి దోనేపూడి శంకర్ ఆధ్వర్యంలో వరద ముంపు ప్రాంతాల బాధితులకి పాపులర్ షూ మార్ట్ గ్రూప్ సంస్థలు సహాయం చేసింది. భారీ వర్షాల కారణంగా బుడమేరు వాగు పొంగి విజయవాడ నగరాన్ని ముంచెత్తిన సందర్భంగా సింగ్నగర్, పాత రాజేశ్వరిపేట, భవానీపురం, గట్టువెనుక ప్రాంతం, milk project area, new Rajarajeswaripeta తదితర ప్రాంతాల ముంపుకి గురై ప్రజల కష్టాల మునిగిన సందర్భంగా దాతృత్వానికి మారుపేరుగాంచిన పాపులర్ షూ మార్ట్ గ్రూప్ సంస్థల చైర్మన్ చుక్కపల్లి అరుణ్ కుమార్ 300 దుప్పట్లు, 300 టవల్స్ సిపిఐ NTR జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ ద్వారా వరద బాధితులకి అందచేయడం జరిగింది.
మన విజయవాడ నగరంలో రీసెంట్గా సంభవించిన వరద ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మన సిపిఐ పార్టీ వాళ్ళు చేసే సహాయ కార్యక్రమాలకి వరద బాధితులకు సహాయం చేయడానికి మన సహకారం అందించమని అడగటం వల్ల ఈ రోజున వారికి 300 దుప్పట్లు, 300 టవల్స్ని మనం ఇస్తున్నాము. వారు వారి కార్యకర్తల సహకారంతో ఆ విజయవాడ 64 డివిజన్లో 32 డివిజన్లో ఈ వరద బాధితులు ఉన్నారని, వరద ప్రమాదం జరిగిందని వచ్చిన వార్తల ప్రకారం శంకర్ గారు వారి మిత్ర బృందం అంతా ఇక్కడ సిపిఐ కార్యకర్తలు వచ్చారు. వారికి అందించాము. వారు వీటిని తీసుకెళ్లి ఆ సహాయక ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళకి సహాయంగా అందజేస్తారని మేము అందించడం జరిగింది. వారు ఆ రకంగా చేస్తారని భావిస్తున్నాము.
ముంపు ప్రాంతాల బాధితులకు ఎప్పటిలాగా దాతృత్వానికి మారుపేరైనటువంటి కీర్తిశేషులు గౌరవనీయులు చుక్కపల్లి పిచ్చయ్య గారి సంస్థ పాపులర్ షూమార్ట్ గ్రూప్ సంస్థల చైర్మన్ వారి పెద్ద కుమారుడు అరుణ్ కుమార్ గారి, అలాగే చుక్కపల్లి విజయ్ కుమార్ గారు, వారి ఇరువురు కూడా ఈ వరద ముంపు ప్రాంతాలకి 300 దుప్పట్లు, 300 టవల్స్ విజయవాడ నగరంలో పేద ప్రజలకు పంచటానికి, ముంపు ప్రాంతాలకు గురైనటువంటి బాధితులకు పంచటానికి వారు దాతృత్వాన్ని ప్రకటించినందుకు వారికి సిపిఐ తరఫున ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి ఎన్నో దాతృత్వ కార్యక్రమాలు మరెన్నో పాపులర్ షూమార్ట్ గ్రూప్ సంస్థల వారు నిర్వహించాలని చెప్పేసి కోరుతూ వారికి మరోసారి సిపిఐ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సక్రమంగా పేద ప్రజలకు పంచబడతాయని చెప్పేసి తెలియజేస్తూ.